మెల్లగా పాకుతున్న చల్లని కాఫీ. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
సో వంట చేపిస్తున్నారా, తింటున్నారా?
చే- చేపిస్తూ తింటున్నాను.
బాగుందా?
అదే కదా, వంట చేపిస్తూ తింటున్నాను.
ఓకే,
కానీ ఎవ్రీ ఎపిసోడ్ నేను కూడా కుక్ చేస్తున్నాను లాస్ట్ లో కొంచెం చిన్న ఒక నేర్చుకున్న మా ఈ ఈ కుకింగ్
నేర్చుకున్నారా? అంటే అంటే రియల్ గా రియల్ లైఫ్ లో వంట బాగా చేస్తారా లేకపోతే చేపిస్తారా?
బాగానే చేస్తా, కానీ చేపిస్తే చేస్తే తింటాను కూడా.
అవునా? ఓకే,
కానీ మరీ రెగ్యులర్ గా కుక్ చేయను, అంటే ఇంట్లో కుక్ ఉన్నారు కాబట్టి.
ఏమొచ్చు బా ఏం ఏం వండుతారు బాగా మీరు?
నేనా పప్పుచారు చాలా బాగా పెడతా.
పప్పుచారు ఇంకా
<laughs> పప్పుచారు, పొటాటో ఫ్రై, I love వంకాయ, గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ వచ్చా మీకు?
ఆ, ఇప్పుడు చెప్
ఓ అదే అంటే మీరు చేసింది మీరు తింటారా లేదంటే మమ్మీ?
నేను చేసింది నేను తింటా. అమ్మ యాక్చువల్ గా ఎక్కువ వండరు ఈ మధ్యన, ఎందుకంటే we have a very good cook అన్నమాట.
Okay okay
సో ఆవిడ కుక్, ఇంకా ఆవిడ వంటకు మేము అందరం అలవాటు పడిపోయాం అనమాట.
okay
ఆవిడకి వెళ్ళి ఇది ఎలా చేయాలి రమ్మా నేర్పి అంటే, మీకు ఎందుకమ్మా నేను చేస్తాను కదా అంటే, ఇంకా షీజ్ లైక్ that అనమాట.
<laughs> ఓకే
ఎందుకు నేర్పించడం ఎందుకు, నేనే చేస్తా. ఐ నీ రెసిపీస్ నాకు చెప్పాలని, I mean all of them are my mom's recipes that she makes.
అవునా?
Yeah,
అంటే మీ మదర్ చేసిన దాంట్లో అంటే ఆల్రెడీ తిని ఉంటారు కదా, ఏది ఎక్కువ బాగా ఇష్టం?
అమ్మ చేసిన దాంట్లో నాకు చికెన్ బిర్యానీ, చికెన్ పులావ్ లాగా చేస్తారు. మసాలా ఎక్కువ యూస్ చేయమన్నమాట ఇంట్లో, కారం అంత ఎక్కువ ఉండదు.
ఓకే,
సో అది ఒక పలావ్ లాగా ఉండే ఒక చిట్టి గారు చిట్ కాదు కాదు చిట్టి ముత్యా చిట్టి ముత్యాల బిర్యానీ లాగా అలా చేస్తారు ఇంట్లో, నార్మల్ రైస్ తోటి.
చెట్టినాడ చిట్టి ముత్యాల బిర్యానీ. ఓహోహో, ఓకే. అండ్ జనరల్ గా ఇప్పుడు వస్తుంది, అదే వస్తుంది నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్ అదే ఉంది మీకు.
ఆకలిస్తుంది. ఓకే
ఓకే, అంటే ఇప్పుడు జనరల్ గా సెలబ్రిటీస్ అంటే కారం చాలా తక్కువ తినాలి, రెడ్ చిల్లీ యూజ్ చేయొద్దు, గ్రీన్ చిల్లీస్ మాత్రమే యూజ్ చేస్తే ఓకే మనకి చాలా వరకు బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పేసి.
ఓకే, నేను అసలు కారం జీరో.
నిజమా? ఓ అవునా?
అసలు నేను కారం ముట్టలేను, ముడితే చెవులు కళ్ళు ముక్కు మొత్తం నొప్పి వస్తుంది.
అయ్యో,
అసలు స్పైస్ తినను నేను, చాలా తక్కువ, చాలా తక్కువ అసలు.
కారమే తినరా లేదంటే మిరియాలు ఇట్లాంటివి అట్లాంటివి వేస్తే తింటారు?
కొంచెం కారం అంటే ఆ ఫ్లేవర్ కోసం కారం తింటాను. కొంతమంది ఇలా చెవటలు కక్కుంటూ అంత అస్సలు నేను తినను కారం అసలు.
అవును, వారానికి ఒకసారి, నెలకోసారి. అయ్యో బాబోయ్, ఒకవేళ ఆ సిచ్యువేషన్ వస్తే?
వచ్చింది రెండు మూడు సార్లు తెలియకుండా తినేసాను.
అవునా?
అంటే ఈ హోటల్స్కి వెళ్ళినప్పుడు మనకు తెలియదు కదా స్పైస్ లెవెల్ ఎంత ఉంటుందో, తినేస్తే నాకు కార్టూన్ లో చూపిస్తారు కదా చెవులోంచి పొగ వస్తుంది, నాకు లెజిట్ అంత నొప్పి వస్తుంది, చెవు చెవులు అంత నొప్పి వస్తాయి కారం తింటే నాకు.
అవును. అయ్యో, ఓకే.
సో మా ఫ్రెండ్స్ మా ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు అనమాట నేను కారం చాలా తక్కువ అని.
మొత్తానికే ఇంట్లో అందరు కూడా ఆబ్వియస్లీ అందరు తక్కువనే తింటారు.
ఇంట్లో అందరూ కారం తక్కువ, అన్న కొంచెం బాగానే తింటాడు, అన్న ఒక్కడే బాగా తింటాడు.
ఓకే ఓకే. అంటే మీ వదిన గారు లావణ్య గారు ఎలా, తను కూడానా?
మా వదిన కారం యాక్చువల్గా నాకు తెలియదు ఎక్కువ తింటుందో తక్కువ తింటుందో.
ఓకే, ఈ సీక్రెట్ అయితే నిజం. అంటే గ్రీన్ చిల్లీస్ యూస్ చేస్తే ఆ స్కిన్ కి చాలా బెనిఫిట్ అని చెప్పి.
అవునా? నేను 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 రెడ్ వాడిను గ్రీన్ వాడిను కాబట్టి నాకు ఏం పర్లేదు. ఇలా ఇలా కొంచెం వేసుకుంటాను కారం అని, చాలా కొంచెం.
అవును, పర్లేదు, చాలా కొంచెం తింటారు అయితే. యాక్చువల్ గా నాన్ వెజ్ లో ఆ, కారం ఎక్కువ ఉంటేనే బెటర్ అంటారు, లేదంటే అది ఒక స్మెల్ వస్తుంది అని చెప్పేసి.
ఏం పర్లేదు, నేను స్మెల్ భరిస్తాను కానీ నేను కారం అయితే తినలేను, ఓన్లీ తింటాను.
అయ్యా బాబా, అంటే దీంతో పని లేదు, ఓన్లీ దీంతోటే పని.
అమ్మో చాలా.
ఓకే, సో మీ ఇంట్లో అంటే పర్టికులర్ గా ఆల్రెడీ ఇది మీరు ఎంటర్ అయినప్పుడు వంట చేపిస్తున్నావా అనే ఉంటారు కదా, వంట చేపిస్తున్నావా లేదా తింటున్నావా అని ఏదో ఒకటి అని ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు.
ఉమ్. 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 ఎవరి ఇంట్లో వాళ్ళ? లేదు, చేపిస్తున్నానని చాలా స్ట్రాంగ్ గా చెప్పాను ఫస్టే, అందుకని.
అవునా? ఓకే.